Hi my dear students, బాగున్నారా? నాకు తెలుసు మీరు చాలా బాగున్నారు. ఏంటి అని అంటే ఒక 2 to 3 minutes అనుకోండి, మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. అస్సలు మిస్ అవ్వద్దు. స్టడీ కంటెంట్ అస్సలు కాదు, నేను చెప్తున్నాను. ఈరోజు జరిగేటటువంటి సిచ్యువేషన్ బయట సొసైటీలో ఎలా ఉంది. నాకు రీసెంట్గా మన వాట్సాప్ గ్రూప్స్లలో నుంచి కొంతమంది స్టూడెంట్స్ పంపించిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని నేను మీకు చెప్తున్నాను. మన జేఎన్టీయూహెచ్ కావచ్చు, కేఏ, ఎనీ యూనివర్సిటీ, చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు అని అంటే ఇంటి దగ్గర నుంచి వచ్చిన మనీని అది పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఏం చేస్తున్నారో మీకు తెలుసు. ఫస్ట్ కాలేజ్కి వెళ్తారు, చదువుకోండ్రా అని అంటే ఎవ్వరూ చదువుకోరు. కనీసం చదువుకోకపోయినా మీ పేరెంట్స్ పంపించినటువంటి మనీని వృధా చేయొద్దు అని చెప్తున్నాను. దీనికి ఎగ్జాంపుల్ వీలైతే నేను ఈ వీడియోకి అటాచ్ చేస్తాను నా దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్. కొంతమంది స్టూడెంట్స్ అయితే నాకు కాంటాక్ట్ అయ్యి అడుగుతున్నారు, మేడం మా డాడీ కాలేజ్ కని మనీ పంపించారు, నేను దాన్ని బెట్టింగ్ యాప్స్, అవి బెట్టింగ్ యాప్స్ అనుకోవచ్చు ఏమో అనుకోవచ్చు, నాకు తెలియదు. మరి వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారా, పేరెంట్స్ని మోసం చేస్తున్నారా నాకు తెలియదు. బట్ ఫైనల్గా మీరైతే మోసపోతున్నారు. ఏంటి అని అంటే వాళ్ళ దగ్గర కాలేజ్ ఫీజు కట్టమని వాళ్ళ పేరెంట్ మనీ పంపించారంట. దాన్ని వీళ్ళు ఏం చేశారు, కొంతమంది ఎలా చేస్తున్నారంటే లాజికల్గా బీ కేర్ఫుల్, తస్మత్ జాగ్రత్త. అది ఇన్స్టాగ్రామ్ కావచ్చు అండ్ టెలిగ్రామ్. నాకు తెలిసి నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ టెలిగ్రామ్లో కొన్ని ప్రీపెయిడ్ టాస్క్స్ ఇస్తాము, మీ అకౌంట్లో 15,000, 7,000, 8,000 ఈ టాస్క్ ఫినిష్ చేస్తే మీకు ఇంత యాడ్ అవుతుందని చూపిస్తున్నారు. చూపించిన తర్వాత దానికి మీకు మేము కొన్ని టాస్క్ ఇస్తాం, ఇది చెయ్యండి, ఇది చేస్తే మీకు మనీ వస్తుందంటారు. ఫస్ట్ మనకి అకౌంట్ బ్యాలెన్స్ చూపిస్తారు, తర్వాత మన దగ్గర ఉన్న మనీ అంతా అయిపోయే వరకు మనీ వస్తుంది అంటే మనకు ఒక రకమైన ఫోబియా ఉంటుంది. సరే కష్టపడకుండా ఈ మన వాళ్ళు ఏం చేస్తారు, కష్టం లేకుండా మనకి ఇంత 15,000 వచ్చింది కదా, మరి నేను 15,000 పెడితే నాకు ఇంకొక 30 రావచ్చు అనే దురాశతో పెడుతున్నారు. చూడండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, సరే మీరు 15,000లలో కాదు, ఓన్లీ 500 are 1,000 సంపాదించండి కష్టపడి, ఆ పెయిన్ ఏంటో మీకు తెలుస్తుంది. ఓకే, బాగా చదువుకుని రాని కాలేజ్కి పంపిస్తే చాలామంది ఇంకా నన్ను అడుగుతున్నారు, మేడం నాకు ఇట్లా హెల్ప్ చేస్తారా, అట్లా హెల్ప్ చేస్తారా. సార్ నేను చెప్తున్నాను, నేను మీరు చెడు మార్గంలో వెళ్లకుండా నేను చెప్పగలను. కానీ యాజ్ ఏ పేరెంట్గా నేను ఎందుకు చెప్తున్నాను, నాకు మీలాంటి పిల్లలు చదువుకునే ఇంజనీరింగ్ చేసే పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. అయ్యో పాపం పిల్లలు, మన పిల్లలకి ఇలాంటి కష్టం వస్తే ఎలా ఉంటుంది అనేసి హాస్టల్లో ఉండి చదువుకోండి, బట్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. కానీ మనీని తీసుకుపోయి బెట్టింగ్ యాప్ కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, ప్రీపెయిడ్ టాస్క్ కావచ్చు, అక్కడ పెడితే డబుల్ అయితే ఇక్కడ పెడితే డబుల్ అయితే కాదు, మీ నాలెడ్జ్ని డబుల్ చేసుకోండి. అర్థమైందా?
ఇలాంటి వాటిలలో ఎవ్వరు తలదూర్చొద్దు. ఎస్పెషల్గా ఫస్ట్ ఇయర్కి వచ్చిన వాళ్ళకైతే నేను రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటి అని అంటే, కాలేజ్కి వెళ్తే మంచి ఉంటుంది, మన పక్కనే చెడు ఉంటుంది. బట్ మంచి అనేది మనకి కనిపించదు, చెడుయే ఎక్కువ ఇంపాక్ట్ అవుతారు ఈ ఏజ్లో. కాబట్టి కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోండి. నన్ను ఎవరైతే నేను మనీ లాస్ అయ్యాను, ఇలా చేశాను అని నన్ను అప్రోచ్ అయ్యారో వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి చెప్తున్నాను, కంపల్సరీ మీరు ఈ విషయం మీ పేరెంట్స్కి చెప్పండి, ఇలా ఇలా జరిగింది అని. ఆ 20,000 కావచ్చు, కానీ ఆ 20,000 ఎంత కష్టపడితే వస్తున్నాయో మీ పేరెంట్స్కి తెలుసు, నాలాంటి వాళ్ళకి తెలుసు. కష్టం లేకుండా వచ్చే 1 రూపాయి కూడా మీకు దాని యొక్క విలువ తెలియదు. కాబట్టి పేరెంట్స్కి చెప్పండి, ఇలాంటి ఇంకా ఎప్పుడు చెయ్యొద్దు, పర్ఫెక్ట్గా చదవండి. అండ్ అక్కడ పెడితే పైసలు వస్తాయి, ఇక్కడ పెడితే పైసలు వస్తాయి కాదు, మన నాలెడ్జే మనకి ఫ్యూచర్లో మనం మనీ ఎర్న్ చేస్తాం. అర్థమైందా? అండ్ ఇంకొకటి, మేడం మీరు ఏమన్నా హెల్ప్ చేయండి అని అడిగారు. నేను కూడా మీలానే కష్టపడేదాన్ని. 20,000 అంటే ఒక 1 మంత్ కష్టపడితే సంపాదిస్తాం మేము. బట్ అంత ఈజీ కాదండి మనీ సంపాదించడం, బట్ పోగొట్టుకోవడం చాలా ఈజీ. ప్రతి ఒక్క స్టూడెంట్ మీ గ్రూప్ కావచ్చు, మీ వాట్సాప్ గ్రూప్ కావచ్చు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలా మోసాలు జరుగుతున్నాయి, బెట్టింగ్ యాప్ కావచ్చు, ప్రీపెయిడ్ టాస్క్ కావచ్చు, ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అర్థమైంది కదండి? All the very best. Thanks for watching. And ఇంకొకటి, సరే ఇది కాకుండా నేనేం చెప్తానంటే, మీరు M1, M2, M3 కోసం DM flat చాలా ఉన్నాయి మన దాంట్లో. చదువుకోండి అంటే ఎగ్జామ్స్ అప్పుడు వచ్చి గుర్తొస్తాయి. చాలా కంటెంట్ ఇచ్చాను, అందులో క్వశ్చన్స్ తీసుకోండి. మిడ్ కంటే తెలియదు కానీ మాకు ఈ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి అది అని అడుగుతారు. అదే సబ్జెక్ట్ కోసం 299 పెట్టి మనకు అవసరం ఉన్న సబ్జెక్టులు చదువుకోండి అంటే చదువుకోరు. మనీ మాత్రం ఏ విధంగా వృధా చేస్తున్నారు. మీరు ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో మన దగ్గర కంటెంట్ చాలా ఉంది. రోజు మెంబర్షిప్లో ఉండి చదువుకోండి, బాగా పాస్ అవుతారు, మంచి మార్క్స్ వస్తాయి. ఓకేనా? All the very best.